Har Har Mahadeva Shambho Shankara. Vidhata T V ప్రేక్షకులకు కాళభైరవుని అనుగ్రహంతో, రాజమాతాంగీదేవి అనుగ్రహంతో, ఆయురారోగ్యాలతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మనం మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమాన్ని వివరించుకుందాం. పాల్గొన పౌర్ణమి మార్చి నెల ఇరవై నాలుగవ తేదీ ఆదివారం ప్రదోష వేళలో మన పీఠంలో రాజశ్యామల సహిత కాళభైరవ హోమం జరుగుతుంది. ఇది పరోక్షంగా జరిగేటువంటి కార్యక్రమం. ఎవరికైనా ఎటువంటి సమస్యలున్నా తప్పకుండా ఈ హోమంలో పాల్గొని మీరు బాధా విముక్తులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ హోమం జరిగిన తర్వాత మీకు అన్నప్రసాద సేవ ఎప్పట్లాగే జరుగుతూ ఉంది మీ భక్తులు ఇచ్చినటువంటి కానుకతో. ఈ హోమంలో పాల్గొనే భక్తులు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే మీకు తప్పకుండా వివరాలు తెలియజేయబడతాయి. ముఖ్యంగా చాలామంది సగం సగం చూసి మళ్ళీ మాకు కాల్ చేయటమో లేకపోతే మెసేజ్ పెట్టడమో జరుగుతుంది. ఏమిటంటే రెమెడీస్ ఏమిటి గురువు గారు అని. నేను రెమెడీ ఏ మంత్రం చదువుకోవాలో ఆఖరిలో విశ్వగురు సక్సెస్ మంత్రాలను ఇవ్వటం జరుగుతుంది. అవి చదవండి. నిజానికి అవి చదివిన వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. మీరు చివరి వరకు చూడండి, మీరు కూడా ఆనందంగా హాయిగా జీవించండి. అలాగే ఇంతకాలం నన్ను ఆదరిస్తూ మీ అందరూ ఎంతో అభిమానంగా, ఆప్యాయతగా, ప్రేమగా నన్ను చూసుకుంటున్నారు. మీ అందరికీ నేనేం చేయగలను అంటే ఒక ఆలోచన అయితే వచ్చింది. చాలామంది చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఈ మధ్య యువతి యువకులు ఇటు లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్డ్ మ్యారేజ్ కావచ్చు, ఏ పెళ్లి చేసుకున్నా వీరి మధ్య అవగాహన లోపంతో తొందరగా విడిపోవటం జరుగుతుంది. అయితే మీరందరూ కూడా ఒక విషయాన్ని గమనించాలి. మన భారతీయ సనాతన ధర్మంలో అద్భుతమైనటువంటి మనకి ఋషులు అందించారు. ముఖ్యంగా అర్ధనారీశ్వర తత్వం, శివపార్వతులు, పార్వతీ పరమేశ్వరులు. శివుడు ఎందుకు అర్ధభాగాన్ని ఇచ్చాడు? ఇవన్నీ మీరు అర్థం చేసుకుంటే మీ మధ్య కళతల రావు, కలహాలు రావు, కన్నీళ్ళు ఉండవు. ఎప్పుడూ కూడా మీ మొహంలో చిరునవ్వే ఆనందమే. అందుకే త్వరలో మన భైరవ శక్తి ఛానల్లో దీని గురించి నేను వివరాలు చెప్తాను. అలాగే ఇంకా మంచి మంచి విషయాలను నేను మాట్లాడబోతున్నాను భైరవ శక్తి ఛానల్లో. మీరు ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం, అలాగే దీనికి సంబంధించి ఈ అర్ధనారీశ్వర ప్రోగ్రాం కూడా మన పీఠంలో ఏర్పాటు చేయటం జరుగుతుంది. అందరూ కూడా ఆహ్వానితులే. ఆ వివరాలు కూడా భైరవ శక్తి ఛానల్లో చెప్పబడుతుంది. మీ అందరికీ మరి నేను మరొక మారు భైరవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ప్రార్థిస్తూ మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఇంకొక మాట, మన వీడియోలు మీకు నచ్చుతాయనే భావిస్తాను. ఒక చిన్న లైక్ చేయండి, అలాగే పది మందికి తెలిసిన వారికి షేర్ చేయండి. మీరు ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Vrushchika Rasi మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ Vrushchika Rasi వారికి ఎలా ఉండబోతుందో పరిశీలిద్దాం. పరిస్థితులన్నీ కూడా మీకు ప్రస్తుతం అనుకూలంగా మారేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఏ పనైనా సరే రైట్ టైంలో స్టార్ట్ చేయండి. పుణ్యకాలం పూర్తయిన తర్వాత పనులు ప్రారంభించినట్లయితే ఇబ్బందులు పడతారు. రైట్ టైం, రైట్ డెసిషన్ తీసుకోవటం, భగవంతుడు ఉన్నాడు, వెంటనే ముందుకు వెళ్ళిపోండి, తప్పకుండా మీకు విజయం అనేది లభిస్తూ ఉంటుంది. అలాగే గతంలో ఎప్పుడైనా సరే ఏదైనా ఒక డెసిషన్స్ తీసుకొని ఆ పని ప్రారంభించి ఆ పని పూర్తి చేసేసి ఫలితం ఇచ్చినా ఇవ్వకపోయినా వదిలేస్తారు. కానీ ఆ ఫలితం యొక్క ప్రభావం, ఆ పని యొక్క ప్రభావం ఇప్పుడు ఫలితాలు ఇవ్వటం ప్రారంభిస్తాయి. ఏదైతే మీరు నేను కోల్పోయాను అనుకుంటారో ఒక పని వల్ల, ఆ పనే మీకు ఈరోజు మరలా మంచి చేస్తూ ఉంటుంది. దూర ప్రయాణాలు కూడా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఏదైనా ఆటంకాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి మంచి రోజులు రానున్నాయి. భూ సంబంధిత వ్యవహారాలు అంటే మీరు భూములు కొన్న అమ్మిన లాభసాటిగానే ఉంటుంది. రియల్ ఎస్టేట్ వారికి కూడా బాగానే ఉండొచ్చు. అలాగే కోర్టు సమస్యలు ఉన్నవారు కూడా ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కోర్టు సమస్యలు కూడా మీరు చాలా జాగ్రత్తగా డీల్ చేసినట్లయితే ఆ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అయితే ఒత్తిడి మాత్రం కాస్త ఎక్కువగా ఉంటుంది. ఈ విషయంలో మాత్రం కాస్త డిస్కరేజ్ కాకుండా ఉంటే సరిపోతుంది. ఒత్తిడి ఎక్కువగా కనపడుతుంది, స్ట్రెస్, అది చూసుకోండి. అలాగే ఖర్చుల విషయంలో కూడా ఒక్కొక్కసారి ఫాల్స్ ప్రెస్టేజ్కి వెళ్ళిపోయి ఖర్చులు ఎక్కువగా పెట్టేయటం, అనవసరంగా గొప్పలకు పోవటం, తిప్పలు తెచ్చుకోవటం, ఇవన్నీ వద్దు. నో మోర్, హ్యాపీగా ఉండండి. మనం ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకే ఖర్చు చేస్తే ఎవ్రీథింగ్ is positive. అనవసరంగా పైసలు అయితే చేతి నుంచి వెళ్ళిపోవు. ఇక మీ జీవిత భాగస్వామితో మాత్రం చిన్న చిన్న మనస్పర్ధలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా మీరు కాస్త తగ్గితే తర్వాత అవన్నీ సర్దుకుంటాయి. మరి ఈ వృశ్చిక రాశి వారికి ఈ గ్రహస్థితులు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. శుక్రుడు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు కుంభంలో చతుర్థ స్థానంలో శని కుజుడితో కలిసి ఉంటాడు. దీనివలన ఏమిటంటే కాస్త పరస్త్రీ వలన లాభం కూడా ఉండే అవకాశం ఉంది. ఎవరైనా ఇతర స్త్రీలు మీకు హెల్ప్ చేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే మీ తెలివితేటలు కూడా ఎక్కడ అవసరమో అక్కడే ఉపయోగిస్తారు. అన్నసరిగా మీరు ఏ విషయంలో కూడా జోక్యం చేసుకోరు. ఇక బుధుడు పదహారు నుంచి ఇరవై ఐదు వరకు మేడరాశిలో పంచమ స్థానంలో రవి రాహువులతో కలిసి ఉండటం వల్ల ఎవరైనా సరే విద్య కోసం విదేశాలు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి బాగుంటుంది. అంత మీకు విదేశ యూనివర్సిటీస్లో సీట్లు అయితే వస్తాయి. కాకపోతే ఈ బాడీలో మాత్రం చాలా హీట్ ఎక్కువగా ఉంటుంది. వాటర్ తాగటానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. మన ఇది ఒక కారు బస్సు తీసుకుంటే ఇంజిన్ ఎలా హీట్ ఎక్కుతుంటే అప్పుడు బాయిలర్లో వాటర్ వేస్తారు. అలా మనం కూడా వాటర్ వేసుకోవాల్సిందే ఈ రాశి వారు. అలాగే బుధుడు మరలా ఇరవై ఆరు నుంచి ముప్పై ఒకటి వరకు షష్టమ స్థానంలో మేషరాశితో గురువుతో కలిసి ఉంటాడు. దీనివల్ల ప్రభుత్వపరమైనటువంటి పనులు ఎవరికైనా ఉంటే చక్కగా పూర్తి చేసుకోవటం. ఇంతవరకు నా ఫైల్స్ కదలలేదు అవి ఇవి అనుకుంటారు కదా, అవన్నిటిలో కదలికైతే వస్తుంది. మీరు చక్కగా పనులు చేయించుకోవచ్చు. అలాగే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడతారు. ఇక గతంలో ఏదైనా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు అవన్నీ కూడా నెరవేరేటువంటి, అంటే మరలా తిరిగి ఆరోగ్యం పుంజుకునేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇక రవి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు మీనరాశిలో పంచమ స్థానంలో ఉండటం, బుధరాహులతో కలిగిగా ఉండటం వలన కొద్దిగా బద్ధకం ఉంటుందండి మీలో. ఏదైనా పని చేసేటప్పుడు ఎప్పటి పని అప్పుడు చేసుకుంటే పర్వాలేదు, లేకపోతే ఇవాళ పని రేపు చేద్దాం, రేపు పని ఎల్లుండి చేద్దాం అంటే కాస్త ఇబ్బంది అయితే తప్పదు, కాస్త ఇబ్బంది అయితే ఉంటుంది. అలాగే భోజనం కూడా సమయానికి చేయకపోవడం ఇలాంటివన్నీ ఉంటాయి. పని ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది. స్ట్రెస్ అనేది మాత్రం మీకు ఇటు ఉద్యోగస్తులకు కావచ్చు, వ్యాపారస్తులకు కావచ్చు, ఇతరత్ర ఏ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకైనా సరే స్ట్రెస్ అయితే గ్యారంటీగా ఉంటుంది. ఇక కుజుడు ఈ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు కుంభరాశిలో చతుర్థంలో ఉంటాడు. కొద్దిగా బంధువర్గంతో మాత్రం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి.
అనవసరమైనటువంటి వివాదాలకైతే వెళ్ళిపోవద్దు. అలాగే మానసికంగా కొద్దిగా ఏదో తెలియనటువంటి ఆందోళన అయితే మీలో ఉంటుంది. అది ఏమిటి అనేది మీకు కూడా అర్థం కాదు. కానీ కాస్త మెడిటేషన్ అది చేసుకున్నట్లయితే బాగుంటుంది. ముఖ్యంగా మీ వస్తువులు కూడా కాస్త జాగ్రత్తగా ఉంచుకోవటం ఇలాంటివన్నీ కొద్దిగా చేస్తే మంచిది. ఇక అలాగే శని మూలకంగా ఎవరికైనా స్థానచలనం ఉండొచ్చు, అటు ఇటుగా మార్పులు అవి ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే హెల్త్ పరంగా కూడా నేను ఇందాకే చెప్పాను, ఇరవై ఆరు లోపు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి, ఉంటే సరిపోతుంది. వాటర్ మాత్రం ఎక్కువగా తాగండి. మరి ఈ వృశ్చిక రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు ఏ గ్రహాలకి పరిహారం చేసుకుంటే బాగుంటుంది? రవి, కుజ, శని ఈ మూడు గ్రహాలకి పరిహారం చేసుకుంటే మీకు హాయిగా మంచిగా ఉంటుంది. ఇక సూర్యభగవానుడికైతే ఓం నమో భగవతే సూర్యాయ నమః ఉదయాన్నే లేచి వారికి అర్ఘ్యం ఇచ్చినట్లయితే ఇంకా బాగుంటుంది. అలాగే కుజగ్రహానికైతే ఓం హుం శ్రీం మంగళాయ నమః, ఓం హుం శ్రీం మంగళాయ నమః ఈ మంత్రాన్ని. అలాగే శని భగవానునికి భగభవ్యాయ విద్మహే మృత్యురూపాయ ధీమహి తన్నో శౌరి ప్రచోదయాత్ ఈ మూడు మంత్రాలు కూడా మీరు ఒక్కొక్కటి పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం పఠిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు కనిపిస్తాయి. అలాగే మన ఇష్టదైవం కాళభైరవుడు, కాళభైరవ గాయత్రి, కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని కూడా ఇవ్వటం జరుగుతుంది డిస్క్రిప్షన్లో. తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆ భైరవుని ఆశీస్సులతో బాగుండాలని మనసా వాచా కర్మనా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.